యూట్యూబ్ ఐడి ఏం ఏంటి అంకుల్? ఐడి పేరు ఏంది?
Best hands, best hands Krishna.
మిత్రులారా, నేను ఇటీవల అంబేద్కర్ మూవీని చూడటం జరిగింది. అంబేద్కర్ మరియు గాంధీజీల మధ్య వచ్చిన భేదాభిప్రాయాలను, వైరుధ్యాలను దర్శకులు చాలా చక్కగా చిత్రీకరించారు. అంబేద్కర్ ఆలోచన విధానం కరెక్ట్ అయినదా, ముఖ్యంగా political reservations and caste based రిజర్వేషన్స్లో అంబేద్కర్ విధానం, ఆలోచన విధానం సరైనదా లేక గాంధీజీ గారి ఆలోచన విధానం సరైనదా అని నేనే తేల్చుకోలేక చాలా సేపు ఆలోచించిన తరువాత గాంధీజీ అభిప్రాయంలో కూడా కొంత వాస్తవం ఉన్నదని ఆలోచించి ఈ వీడియోని అటు అంబేద్కర్ మరియు ఇటు గాంధీజీల ఆలోచన విధానాలని బేరీజు వేస్తూ నాకు లభించిన సమాచారంతో ఒక చిన్న వీడియో చేయదలుచుకున్నాను.
గాంధీజీ పేదరికాన్ని భారతదేశం మొత్తంలో పేదరికం అనే ఇష్యూగా గుర్తించాడు. అంబేద్కరు పేదరికాన్ని కులంతో కనెక్ట్ చేసి తన అభిప్రాయాన్ని రాజ్యాంగంలో తీసుకొచ్చినట్లుగా మనకు కనిపిస్తుంది. అంటే ఓవరాల్గా ఇండియాలో పావర్టీ అనేటువంటిది అందరికీ ఈక్వల్ అనేటువంటిది గాంధీజీ ఒపీనియన్ అయితే, ఇండియాలో పావర్టీ అనేటువంటిది, ఎకనామిక్ పావర్టీ అనేటువంటిది క్యాస్ట్ని బేస్ చేసుకుని ఉన్నది అనేటువంటిది అంబేద్కర్ గట్టిగా నమ్మినటువంటి ఒక విషయం అన్నమాట. సో దీని గురించి మనం ఈ వీడియోలో మరింత లోతుగా కూలంకషంగా తెలుసుకుందాం. గాంధీజీ చూసేదానికి ఎలా ఉంటాడంటే ఒక దళిత హరిజన దళిత గిరిజన వ్యక్తిలాగా ఉంటాడు. గాంధీ మహాత్ముడు తమిళనాడులో కొంతమంది కూలీలను దర్శించినప్పుడు ఆయన అందరితో సమానంగా ఉండాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో లైన్ క్లాత్ని ధరించడం జరిగింది. అంటే గాంధీజీ భావన ఏంటి, ఆ లైన్ క్లాత్ని ధరించడంలో గాంధీజీ భావన ఏంటి అంటే సమానత్వం అనేటువంటిది అక్కడ ప్రధానమైన విషయం. కానీ అంబేద్కర్ చూసేదానికి ఎలా ఉంటాడంటే పూనా బ్రాహ్మణ్ లాగా ఉంటాడు. ఇది గాంధీజీ గారు స్వయంగా అన్నమాట. అంబేద్కరు తాను తనని అన్టచబుల్గా అనుకుంటూ తనకు తగిలిన గాయాల వల్ల ఈరోజు రిజర్వేషన్లు కోరుతూ ఉన్నాడు. కానీ ఆయన చూసేదానికి పూనా బ్రాహ్మణ్ లాగా ఉంటాడని గాంధీజీ స్వయంగా అన్నమాట. కానీ గాంధీజీ తమిళనాడులో కొంతమంది కూలీలను విజిట్ చేసినప్పుడు వాళ్ళ పేదరికాన్ని చూసి నాయకుడు అనేవాడు మాస్ పీపుల్తో కనెక్ట్ కావాలి అంటే పేదవాళ్ళతో సమంగా ఉండాలి అనేటువంటి ఒక మంచి అభిప్రాయానికి రావడం, ఆ రోజు నుండి గాంధీజీ లైన్ క్లాత్ని ధరించడం జరిగింది. లైన్ క్లాత్ అంటే మామూలుగా పంచి కట్టుకోవడం. మరి ఇప్పుడు అన్టచబుల్ అనేటువంటిది పూనా బ్రాహ్మణ్ లాగా ఉన్నటువంటి అంబేద్కర్కి వర్తిస్తుందా, అంటరాని వాడిలా చూసేదానికి కనిపించే గాంధీజీకి వర్తిస్తుందా? మనం అంబేద్కర్ అభిప్రాయాన్ని సమర్థిస్తే మిత్రులారా, మనం అంబేద్కర్ అభిప్రాయాన్ని సమర్థించినట్లయితే ఈ దేశంలో పేదరికానికి హిందూయిజంలో ఉన్నటువంటి క్యాస్ట్ కులాల వర్గీకరణకి సంబంధం ఉందనుకున్నటువంటి అంబేద్కర్ గారి అభిప్రాయాన్ని మనం సమర్థిస్తే గాంధీజీ గారు గోచి పెట్టుకొని తిరగడంలో ఇంకా అర్థం ఏముంది? అందరూ సమానంగా ఉండాలనే భావంతో గాంధీజీ మహాత్ముడు లైన్ క్లాత్ ధరించడం జరిగింది. ఇప్పుడు గాంధీజీ మొత్తం తప్పైపోతుంది. అంబేద్కర్ సిద్ధాంతాన్ని మనం సమర్థిస్తే, కులాల వర్గీకరణ ప్రకారంగా పేదరికాన్ని సమర్థిస్తే అసలు గాంధీజీనే తప్పైపోతుంది.
సో సమానత్వం అనేటువంటిది క్యాస్ట్ బేస్ మీద కాకుండా ఎకనామిక్ బేస్ మీద మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం భారతదేశంలో పేదరికానికి గాంధీజీ సూచించినటువంటి కారణాలు అనేటువంటి ఒక చిన్న విషయాన్ని చర్చిద్దాం. గాంధీజీ భారతదేశంలో పేదరికానికి ఎలాంటి కారణాలను సూచించాడు అనేది ఈ వీడియోలో ప్రధానంగా మనం డిస్కస్ చేయబోయేటువంటి విషయం. Mahatma Gandhi believed that poverty was a moral issue and a form of violence. Mahatma Gandhi ఈ భారతదేశంలో పేదరికానికి హింసాత్మకమైనటువంటి ఒక పార్శ్వాన్ని కూడా సూచించాడు. వైలెన్స్ అంటే in the a form of violence అంటే హింసాత్మకమైనటువంటి పార్ట్ కూడా ఈ భారతదేశ పేదరికానికి ఉంది. And moral issue, poverty in India is a moral issue అంటే మనుషుల్లో ఉండే నైతికత్వానికి కూడా నై మనుషుల్లో ఉండాల్సిన నైతికత్వం అనేది కూడా భారతదేశంలో పేదరికానికి ఒక కారణంగా గాంధీజీ సూచించడం జరిగింది. Gandhi believed that poverty was a moral collapse of society and a chronic abuse of human dignity. So ఈరోజు సమాజంలో పతనమైనటువంటి నైతిక పతనం ఏదైతే ఉందో అదే ఈ భారతదేశంలో పేదరికానికి కారణం అని చెప్తూ Gandhiji and a chronic abuse of human dignity, మానవులకు ఉండాల్సినటువంటి డిగ్నిటీ కూడా ఈరోజు లేకుండా పోవడం కూడా ఒక కారణంగా, పేదరికానికి ఒక కారణంగా చెప్తున్నాడు. క్రానిక్ అబ్యూజ్, క్రానిక్ అబ్యూజ్ అంటే లాస్టింగ్ లాంగ్ టర్మ్, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఒక చెడు బ్యాడ్ ఏదైతే ఉందో దాన్నే క్రానిక్ అబ్యూజ్ అంటాం అనమాట. అది ఆ విధంగా నైతిక అనైతికత పేరుకుపోవడం కూడా భారతదేశంలో ఒక పేదరికానికి ఒక ప్రధానమైన కారణంగా గాంధీజీ చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పొలిటికల్ రిజర్వేషన్స్ని చూస్తే పొలిటికల్ రిజర్వేషన్స్ అనేవి రాజకీయ అధికారాన్ని ఇస్తే, నిర్ణయాధికారం వాళ్ళ చేతుల్లోకి వస్తే వాళ్ళను వాళ్ళే బాగు చేసుకోవడం అనేటువంటిది అక్కడ కాన్సెప్ట్. అయితే ఈరోజు ఈ పొలిటికల్ రిజర్వేషన్స్ అనేవి సక్సెస్ అయినాయా లేదంటే ఫెయిల్యూర్ అయినాయా అనేది చూస్తే ఫెయిల్యూర్ అయినాయా అనేటువంటి విషయం మనకు కనిపిస్తుంది. కేవలం పదవులని ఆనందించేదానికే పొలిటికల్ రిజర్వేషన్స్గా భావిస్తూ ఉన్నారు. ఈ రిజర్వేషన్స్ ప్రకారం ఎన్నుకోబడిన మరియు నిలబడేటువంటి పోటీకి నిలబడే అభ్యర్థులు. సో ఇప్పుడు పొలిటికల్ రిజర్వేషన్స్ అనేవి నిర్ణయాధికారం కోసమా, తమను తామే పాలించుకోవడం కోసమా, లేక ఈక్వాలిటీ కోసమా, ఎకనామిక్ ఈక్వాలిటీ కోసమా? ఎకనామిక్ ఈక్వాలిటీ అనేటువంటిది పొలిటికల్ రిజర్వేషన్స్ వల్ల ఎలా వస్తుంది అంటే, నిర్ణయాధికారం వాళ్ళ చేతికి వస్తే వాళ్ళకు కావలసినటువంటి నిర్ణయాలు వాళ్ళు చేసుకోవడానికి అనేది ఒక కాన్సెప్ట్. పొలిటికల్ రిజర్వేషన్స్ ఇవ్వడం వల్ల ఒరిగేది ఏమీ ఉండదు. పొలిటికల్ రిజర్వేషన్స్ అంటే ఆర్థిక సమానత్వానికి ఏమాత్రం ఉపయోగపడని రిజర్వేషన్స్ అవి. ఆర్థిక సమానత్వం రావాలంటే భూ సంస్కరణలు అమలు జరగాలి, భూములు సమపంపిణీ జరగాలి, పేదవాళ్ళకు పని కల్పించాలి, ఉద్యోగాలు కల్పించాలి, ఉత్పత్తిని పెంచాలి. ఇవి ఎకనామిక్స్ చెప్పేటువంటి కారణాలు. కానీ పొలిటికల్ రిజర్వేషన్స్కి ఈ ఎకనామిక్ ప్రాసెస్కి సంబంధం ఏంటి అనేది మనకు అర్థం కాని విషయం. ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని ఎకనామిక్ ఈక్వాలిటీ ఎకనామిక్ ఈక్వాలిటీ అనేటువంటిది అందరూ సమానంగా ఉండాలనేటువంటిదే కదా ఎకనామిక్ ఈక్వాలిటీ అంటే. అంటే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ లేకుండా. ఇప్పుడు పొలిటికల్ రిజర్వేషన్స్ ఇచ్చినందువల్ల ఈ పావర్టీ పూర్ పావర్టీ కర్వ్కి పేదరిక రేఖకు దిగువన ఉండేటువంటి వాళ్ళు పొలిటికల్ రిజర్వేషన్స్ వల్ల అప్లిఫ్ట్ చేయబడాలి. అలా అప్లిఫ్ట్ చేయబడకుండా ఉన్నప్పుడు పొలిటికల్ రిజర్వేషన్స్ అనేవి అనవసరం. అది కూడా ఎంతవరకు అంటే పొలిటికల్ రిజర్వేషన్స్ అనేవి కూడా ఎంతవరకు అంటే ఒక లెవెల్ వరకు వాళ్ళని ఈక్వల్గా డెవలప్ చేసేంత వరకైనా కాదా. పొలిటికల్ రిజర్వేషన్స్ అనేవి ఎవరైతే అండర్ డెవలప్డ్ ఎవరైతే ఉన్నారో పావర్టీ రేఖకి దిగువన ఉన్నటువంటి వాళ్ళని డెవలప్ చేసేదానికే పొలిటికల్ రిజర్వేషన్స్ అనుకోవాలి. అంతేగాని వాళ్ళని పెంచి వీళ్ళని తగ్గించేదానికి కాదు కదా. సో ఒక లెవెల్కి వాళ్ళు వచ్చే వరకే ఈ పొలిటికల్ రిజర్వేషన్స్ అయినా, వాస్తవానికి ఏ రిజర్వేషన్స్ అయినా. అంటే ఇప్పుడు పొలిటికల్ రిజర్వేషన్స్ ఇచ్చి వాళ్ళని ఒక హై స్థాయిలో చూపించి పైన కూర్చోబెట్టడం వల్ల ఈ బలహీన వర్గాలు లేదంటే మైనార్టీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, రిజర్వేషన్స్ ప్రకారం అది ఎకనామిక్గా వాళ్ళకి ఏ విధంగా బెనిఫిట్ అవుతుంది అనేది నాకైతే అర్థం కావటం లేదు.
చూడండి మిత్రులారా, అమెరికాలో నల్లజాతీయులు అంటే నీగ్రోలు ఉన్నారు. నీగ్రోలు కూడా అంటరాని వారుగా అక్కడ చూడబడ్డారు. అందుకోసం వాళ్ళ హక్కుల కోసం మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ లాంటి వాళ్ళు పోరాడారు. మరి భారతదేశంలో అంటరానితనానికి కారణం నీగ్రోలు ఇక్కడ ఉండటమా? భారతదేశంలో నీగ్రోలు ఉన్నారా?
ఇక్కడ మన భారతదేశంలో తెల్లని పునఃబ్రాహ్మణులు లాంటి దళితులు, గిరిజనులు, హరిజనులు ఉన్నారు. ఉదాహరణకి అంబేద్కరే ఒక తెల్లని పునఃబ్రాహ్మణ్. అయితే మిత్రులారా, భారతదేశంలో అన్టచబిలిటీ అనే కాన్సెప్ట్ మీద పొలిటికల్ రిజర్వేషన్లు కల్పిస్తున్నారు అనేటువంటిది ఒక వాస్తవమైనటువంటి వాదన. అసలు భారతదేశంలో పొలిటికల్ రిజర్వేషన్లు ఎందుకు కల్పిస్తున్నారు? వాళ్ళని వాళ్లే పరిపాలించుకునే నిర్ణయాధికారం కోసమా, లేదంటే అన్టచబిలిటీని రూపుమాపడం కోసమా? ఎందుకు?
మన దేశంలో రాజకీయ వ్యవస్థను ఒకసారి మనం కదిలిస్తే మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా నాలుగు శాతం ఒక కులం ఉన్నారు. బాగా సంపన్నులైనటువంటి వాళ్ళు ఒక కులంలో నాలుగు శాతం ఉంటే మరో కులంలో ఆరు శాతం ఉన్నారు. అంటే పది శాతం పోతే మిగతా తొంభై శాతం ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు వెనుకబడిన కులాల ప్రజలు తొంభై శాతం ఉన్నప్పుడు కేవలం పది శాతం మాత్రమే ఉన్నటువంటి వర్గాలకి, కులాలకి నిర్ణయాధికారం ఎలా వస్తుంది అని ప్రశ్నిస్తున్నారు. లిబరల్ డెమోక్రటిక్ కాంగ్రెస్ అధ్యక్షులు విజయ్ కుమార్ ప్రశ్న ఇది. కేవలం పది శాతం మాత్రమే ఉన్నటువంటి అగ్ర కులాల వారికి, పెత్తందారులకి నిర్ణయాధికారం ఎలా వస్తుంది ఎన్నికల ద్వారా అనేది. తొంభై శాతం ఓబీసీ మరియు ఎస్టీ, ఎస్సీ వెనుకబడిన మైనార్టీ వర్గాలు ఓట్లు ఉన్నప్పుడు కేవలం పది శాతం మందికే ఈరోజు ప్రభుత్వ అధికారం, నిర్ణయాధికారం, శాసనాలు చేసే అధికారం ఎలా వచ్చింది అనేది ఒక ప్రశ్న. ఇవన్నీ ఆలోచించదగిన విషయాలు మిత్రులారా. ప్రజలు, పేదవాళ్ళకి నిర్ణయాధికారం రావాలి, శాసనాధికారం రావాలి. అంటే ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పించి అభ్యర్థులుగా నిలబడుతున్నప్పటికీ వాళ్ళకి నిలబడి ఎన్నికల్లో గెలిచినటువంటి ఎస్సీ, ఎస్టీ మరియు బలహీన వర్గాలు, మైనార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎన్నికల్లో గెలిచినప్పటికీ వాళ్ళకి అధికారం రావటం లేదు, నిజమైన అధికారం. పంతొమ్మిది వందల ముప్పై రెండో సంవత్సరంలో అంబేద్కర్ గారు లండన్ వెళ్ళినప్పుడు, పంతొమ్మిది వందల ముప్పై రెండో సంవత్సరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లండన్ వెళ్ళినప్పుడు లండన్లో జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలని పోరాడి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కుని కలిగే విధంగా ఆయన ఆ రోజు ఆ సమావేశంలో పెద్దలతో మాట్లాడి చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అదే ఈరోజు ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు.
అలాంటి ఓటు హక్కుని ఈరోజు ఎలక్షన్ల సమయంలో బిజినెస్గా మార్చేసినటువంటి వ్యవస్థ మన దేశంలో ప్రస్తుతం నడుస్తూ ఉందంటే దాదాపు డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికి కూడా మేల్కొలుపు రాలేదు అనేది ఒక వాస్తవం. అంటే అంబేద్కర్ గారు అందరికీ ఓటు హక్కు అనేది ఎందుకు ఆ ఆలోచన చేయడం జరిగింది, దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు వస్తాయి అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉంటే తమకు ఇష్టమైనటువంటి, తమని బాగు చేసేటువంటి నాయకుల్ని ప్రజలు ఎన్నుకోగలుగుతారు అనేటువంటి ఆలోచనతో. కానీ అది కాస్త ఆ ఓటు అనేటువంటిది బిజినెస్ అయిపోయింది. ఎలక్షన్ల సమయంలో వాళ్ళు డబ్బిచ్చి ఓట్లను కొంటున్నారు, వ్యాపారం చేస్తున్నారు, కొన్న ఓట్లతో వ్యాపారం చేస్తున్నారు. ప్రజలకి ఆ ఓటు విలువ తెలియక డబ్బుకి అమ్ముడుపోతున్నారు. ఇది ఒక వాస్తవం.
చూడండి మిత్రులారా, మనం అంటరానితనాన్ని బేస్ చేసుకుని లేదా కుల వివక్షను బేస్ చేసుకుని పొలిటికల్ రిజర్వేషన్లు కల్పించినట్లయితే పొలిటికల్ రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికల్లో నిలబడే వ్యక్తులు ఎవరు అనే దానికి కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి నియ నిర్ణయాలు చేయాలి, సూత్రాలు లేదా రూల్స్ తేవాలి. చదువుకున్న వాళ్ళే నిలబడాలని లేదా ఫలానా చదువు చదివిన వాళ్ళే నిలబడాలి అని. అలా కాని పక్షంలో అభ్యర్థులు ఎలాంటి వాళ్ళు నిలబడుతున్నారు అంటే ఎవరెవరు నిలబడుతున్నారు, కనీసం ఓనమాలు ఆలు అక్షరాలు రాని నిర నిరక్షరాస్య కుక్షులు. మరి అలాంటప్పుడు ఈ పొలిటికల్ రిజర్వేషన్ వల్ల ప్రయోజనం ఏముంది? తద్వారా పరిపాలనా దక్షత లోపించినటువంటి వ్యక్తులు ఎన్నుకోబడి అసలు మొత్తం పరిపాలనే కుంటుపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇకపోతే రెండో విషయం ఏంటంటే ఓట్లు వేసేవాళ్ళు కూడా నిర్దిష్టమైనటువంటి నియమాలు, నిర్ణయాలు, సూత్రాలు లేవు. కేవలం అభ్యర్థులు కులం ప్రాతిపదికన నిలబడేదానికే పొలిటికల్ రిజర్వేషన్లు పనికొస్తున్నాయి తప్పితే ఓట్లు ఒక వ్యాపార పరంగా ఒక వ్యాపారం మాదిరిగానే అయిపోయింది ఓటు వేసే విధానం. ఈరోజు ఓట్లను కొంటున్నారు. సో ఇలా ఇలాంటి అర్థం పర్థం లేని రిజర్వేషన్లు అవసరమా మన ఇండియాలో, మనలాంటి పేద దేశానికి అనేది కూడా ఒక ప్రశ్న. చూడండి మిత్రులారా, మీరు అంబేద్కర్ సినిమాని చూడండి. అంబేద్కర్ గారు కుల వివక్షను ప్రస్తావించినప్పుడు అది శాశ్వతం కాదని, కుల వివక్షని అంతం చేయటానికి వాళ్ళకి కనువిప్పు కల్పిస్తే సరిపోతుందని గాంధీజీ వాదించారు. కానీ ఈరోజు రిజర్వేషన్లను కుల వివక్షకి సరైన చికిత్సగా పేర్కొంటూ పొలిటికల్ రిజర్వేషన్లు కల్పించడం అనేది ఎంతవరకు సమంజసం? హిందూ మతం అంతమైపోయినా సరే నేను కుల వివక్షకు వ్యతిరేకంగా భారతదేశం మొత్తం తిరిగి ప్రచారం చేస్తాను అని అంబేద్కర్ గారికి ఆ రోజు గాంధీజీ వాగ్దానం ఇచ్చినట్టుగా సినిమాలో చూపిస్తున్నారు. మరి ఈరోజు కుల వివక్ష అనేది పనికిరాదు మన దేశంలో, అందరూ సమానమేనని ప్రచారం చేయడానికి బదులు, అవగాహన కల్పించడానికి బదులు మనం పొలిటికల్ రిజర్వేషన్ లాంటి రకరకాల రిజర్వేషన్లు కల్పించడం ఎంతవరకు సమంజసం?
Poverty is a result of British exploitation. Gandhi believed that British exploitation was the root cause of poverty in India. So భారతదేశంలో పేదరికానికి గాంధీజీ చెప్పినటువంటి ప్రధాన కారణం బ్రిటిష్ వాళ్ళ పరిపాలనని కూడా మనకి చెప్తున్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది friends. Poverty is a form of violence. Gandhi believed that poverty was the worst form of violence and that society's silence and looking away was a form of consent. So సమాజంలో అన్యాయం పట్ల ప్రశ్నించకుండా మౌనంగా ఉండటం మరియు తృప్తి లేకుండా పోవటం మరియు హింస, ఇవన్నీ కూడా భారతదేశంలో పేదరికానికి కారణాలని గాంధీజీ నమ్మినట్టుగా మనకి ఇక్కడ చెప్తున్నారు. I cannot picture to myself a time when no man shall be rich than another, but I do picture to myself a time when the rich will spurn to enrich themselves at the expense of their poor and the poor will cease to envy the rich. So poor and the poor, poor అంటే లెస్ గుడ్, లెస్ బెటర్ అనమాట. అంటే పేదవాళ్ళ పేదరికంతో ఉన్నటువంటి వాళ్ళు, పూర్ అన్న కూడా పేదరికం, poor and the poor. Poor and the poor కన్నా నేను గొప్పవాణ్ణి గొప్పవాణ్ణి అని చెప్పుకునేటప్పుడు నేను ఏదైనా సాధించానని గర్వంగా చెప్పుకోలేను. ఎప్పుడైతే పార్ అండ్ the poor ధనవంతుల పట్ల రిచ్ అంటే ధనవంతుల పట్ల ఎన్వి అసూయ లేకుండా ఉంటారో అప్పుడే నేను గొప్పవాడిని అని చెప్పుకోగలనని గాంధీజీ స్పష్టంగా చెప్పారు. I therefore suggest that my advice that moneyed men may earn their crores honestly only, of course, but so as to dedicate them to the service of all is perfectly sound, is a mantra based on uncommon knowledge. It is the surest method to evolve a new order of life of universal benefit in the place of the present one, where each each one where each one lives for himself without regard to what happens to his neighbors. So ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్ సొసైటీలో ఏ విధంగా ఉందంటే తమ నైబర్స్కి ఏం జరుగుతుంది, పక్కవాడు ఎలా ఉన్నారు అనేది పట్టించుకోకుండా హిమ్సెల్ఫ్ వారికై వారు వారు స్వార్థంతో కోట్లాది రూపాయలు సంపాదించుకునేటువంటి పరిస్థితి ప్రస్తుతం సమాజంలో ఉంది. దీనికి బదులుగా నేనేం చెప్తున్నా అంటే గాంధీజీ చెప్పాడు, Money men may earn their crores, ఈ కోట్లు సంపాదించే వాళ్ళు may earn their crores honestly only, నిజాయితీగా సంపాదించండి. ఇది ఇలా సంపాదించిన దాన్ని మళ్ళీ ఏం చేయాలో కూడా గాంధీజీ గారు స్పష్టంగా చెప్పారు.
To dedicate them to the service of all is perfectly sound. అలా సంపాదించినటువంటి ఆస్తుల్ని అందరికీ మిగిలి అంటే మిగిలినటువంటి దాన్ని అందరికీ పంచినప్పుడే ఇక్కడ సమాజంలో ఈక్వాలిటీ అనేటువంటిది సాధ్యమవుతుందని చెప్పడం జరిగింది. ఇదంతా కూడా ఒక మంత్రం, అంటే ఒక మంచి పద్ధతి అని చెప్తున్నాడు. It is all a mantra based on uncommon knowledge. ఈ జ్ఞానం అనేది సాధారణమైన విషయం కాదు, uncommon knowledge. It is the surest method to evolve a new order of life of universal benefit. ఈ ప్రపంచ క్షేమానికి, ఈ విశ్వక్షేమానికి ఇది ఖచ్చితమైనటువంటి ఒక పద్ధతి అని నేను చెప్పగలను అని గాంధీజీ మహాత్ముడు చెప్పాడనమాట. అంటే సంపాదించండి నిజాయితీగా, దాన్ని పేదవారికి పంచిపెట్టండి, అప్పుడు ఈక్వాలిటీ వస్తుంది అనేటువంటిది గాంధీజీ బలంగా నమ్మిన విషయంగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఇదంతా జరిగితే దేనికి బదులుగా జరుగుతుందంటే, ఇప్పుడు నైబర్ అంటే పక్కన ఉన్న వాళ్ళకి ఏం జరుగుతుందో కూడా పట్టించుకోకుండా సంపాదించుకునే దానికి బదులుగా ఇది చేయమని చెప్తున్నాడు. So in place of, in the place of అన్నాడు చూడండి, in the place of the present one where each one lives for himself. So each one lives for himself అంటే ప్రతి ఒక్కరూ వాళ్ళకై వాళ్ళు జీవించడం, లివ్స్ ఫర్ హిమ్సెల్ఫ్ అంటే without regarding what happen to their neighbours. My ahimsa would not tolerate my ahimsa would not tolerate the idea of giving a free meal to a healthy person who has not worked for it in some honest way, and if I had the power I would stop every sadrat where free meal are given. అంటే మా మహాత్మా గాంధీ ఏం చెప్తున్నాడంటే, నేను చేసేటువంటి ఈ అహింస సిద్ధాంతం అనేటువంటిది ఉచితంగా భోజనం పెట్టడం అనేదాన్ని సహించదు. My ahimsa would not tolerate the idea of giving a free meal. అంటే ఉచిత భోజనాలకి నా సిద్ధాంతం ఒప్పుకోదని చెబుతూ ఉన్నాడు Gandhiji. To a healthy person, ఎవరికి ఉచితంగా భోజనం పెట్టకూడదంటే ఆరోగ్యంగా ఉన్నవాడికి ఉచితంగా భోజనం పెట్టకూడదు. టు ఏ హెల్తీ పర్సన్, ఎవరైతే ఆరోగ్యంగా చేతులు కాళ్ళు ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి ఉచితంగా భోజనం పెట్టడం అనేది నా సిద్ధాంతానికి వ్యతిరేకము. Who has not worked for it in some honest way, ఎవరైతే ఒక నిజాయితీ పద్ధతిలో భోజనం కోసం పని చేయకుండా ఉంటారో వాళ్ళకి ఉచితంగా భోజనం పెట్టడం అనేది నా సిద్ధాంతానికి వ్యతిరేకం.
And if I had the power, I would stop every Sadarat. అంతేకాదు, నాకు అధికారంగానే ఉంటే ప్రతి భోజనశాలను కూడా సీజ్, స్టాప్, మూసివేస్తాను. ఉచితంగా అన్నదాన సత్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నేను మూసివేస్తాను నాకు అధికారం ఉన్నట్లయితే అని గాంధీజీ స్పష్టంగా చెప్పారు. ఎవ్రీ సదారత్ అంటే ఎవ్రీ ధర్మశాల, భోజనశాలన్నీ కూడా ఫ్రీగా భోజనం పెట్టే వాటన్నిటినీ క్లోజ్ చేస్తానని. Every Sadarat where free meals are given, ఎక్కడైతే ఉచిత భోజనాలు పెడుతున్నారో వాటన్నిటినీ స్టాప్ చేస్తాను. It has degraded, ఎందుకంటే it has degraded the nation and has encouraged laziness, idleness. అలా మనం ఉచిత భోజనాలు పెడుతూ పోతే ఇది సోమరితనాలని, సోమరిపోతుల్ని పెంచుతుంది, పని చేయకుండా ఉండే వాళ్ళ సంఖ్య పెంచుతుంది. Hypocrisy and even crime. Hypocrisy అంటే ఏదైతే ఉందో అసూయ ద్వేషాలతో కూడినటువంటి వ్యవస్థ, దాన్ని కూడా పెంచుతుంది. ఈవెన్ క్రైమ్, నేరాలను కూడా పెంచుతుంది ఉచిత భోజనం అనేది. Such misplaced charity adds nothing to the wealth of the country. ఇలాంటి దాన ధర్మాలు చేయడం అనేటువంటిది ఈ దేశానికి ఎలా ఎలాంటి బెనిఫిట్ కాదు. వెదర్ మెటీరియల్ ఆర్ స్పిరిచువల్, అది ఆధ్యాత్మికంగా కానీ భౌతికంగా కానీ భారతదేశానికి ఏ విధంగానూ ఉపయోగపడదు. Such misplaced charity adds nothing to the wealth of the country, whether material or spiritual, and gives a false sense of um, material materialness, materiousness to the door. I know that it is easier to fling free meals in the faces of idlers. చూడండి, సోమరిపోతులకి ఉచిత భోజనాలు పెట్టడం చాలా సులభంగా ఉంటుంది. But much more difficult to organize an institution where honest work has to be done before meals are served. కానీ కష్టమైంది ఏంటంటే కానీ కష్టమైంది ఏంటంటే ఎక్కడైతే కష్టపడి పని చేస్తున్నారో వాళ్ళకు భోజనం పెట్టడం చాలా కష్టం. కష్టపడి పని చేసే వాళ్ళకి భోజనశాలలు నిర్వహించడం, ఆర్గనైజ్ చేయడం చాలా కష్టం అని చెప్తున్నారు. In the initial stages, at any rate, the cost of feeding people In the initial stages, at any rate, the cost of uh, feeding people after taking work from them will be more than the cost of the present free kitchen. అంటే ఇప్పుడు మనం ఉచితంగా ఏదైతే భోజనాలు పెడుతూ కిచెన్ నిర్వహిస్తున్నామో, అంటే ఉచిత భోజనశాలలు నిర్వహిస్తుంటూ ఉన్న నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఉచిత భోజనశాలలు నిర్వహించేటప్పుడు ఏం చేయాలనేది గాంధీజీ గారు స్పష్టంగా చెప్పారు. ముందు మనం పనిచేసే వాళ్ళకి పనిచేసినంత భోజనాన్ని కల్పించాలి. తర్వాత తర్వాత వాళ్ళు తినే భోజనం కన్నా కూడా వాళ్ళు ఎక్కువ శ్రమ పడే విధంగా చేసి, అంటే ఖర్చుకి మించినటువంటి శ్రమ పడటం వల్ల వచ్చే ఫలితాన్ని మనం పొందాలి. ఆ కిచెన్ నిర్వహించడానికి ఖర్చుకు మించినటువంటి ఆదాయం వాళ్ళ ద్వారానే రావాలని గాంధీజీ స్పష్టంగా చెప్పారు. సో ఇది పావర్టీ వెనక ఉన్నటువంటి భారతదేశ సొసైటికల్ సోషల్ సిస్టమ్ అన్నమాట.